హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ రోజైతే ఒక మంచి రెసిపీ చేస్తున్నాను చూడండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు. ఇది మనకు ప్రోటీన్ అన్నమాట. ఇది ప్రోటీన్ ఫుడ్ కానీ చాలా బాగుంటుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ప్రోటీన్ ఫుడ్ నేను చేస్తున్నాను. ఈ చికెన్ చాలా మన బాడీకి మంచి ప్రోటీన్ ఇస్తుంది అనమాట. అయితే నూనె అయితే ఎక్కువ వేసుకోవాలి. బాండీలో నేను రెండు మూడు పావుల నూనె అయితే వేసిన. నూనె కాగిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ఇలాచి, లవంగా, ఒకటి మరాఠీ ముగ్గ, కొద్దిగంతా మనం బగారాకు అది వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్, నేను చికెన్లో అయితే మంచిగా ఉప్పు వేసి శుభ్రంగా అయితే కడిగినాను. ఒక మూడు నాలుగు సార్లు అయితే చికెన్ కడుక్కొని పెట్టుకున్నాను. అది కొద్దిగా ఆరిన తర్వాత మనం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ నూనె మసులుతున్నప్పుడు మనం ఆ నూనె వేడైన తర్వాత ఇదంతా చికెన్ అంతా అందులో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కింద మీద మంచిగా కలుపుతూ ఉండాలి. అవి ఏంటంటే నూనెలో మంచిగా మగ్గాలన్నమాట చికెన్ అంతా. ఇది ఒక వెరైటీగా నేను చేస్తున్నాను. ఇది బెంగాలీ వాళ్ళు చేస్తారంట. అలా బెంగాలీ వాళ్ళు ఒకరు చేస్తే చూసినాను, నేను అలాగే చేస్తున్నాను. అంటే మనం కూడా అన్ని ప్రోటీన్ కావాలి కదా, ఇది ప్రోటీన్ ఫుడ్ అంటారంట వాళ్ళు. అంటే ఇలా తింటారు, బినీస్ కానీ ఏవి కానీ ఇలా చేసుకుంటారంట వాళ్ళు. అయితే నేను చికెన్ అయితే ఇలా చేస్తున్నాను. ఆ మూడు పచ్చిమిరపకాయలు అయితే అలా చుంచేసుకుంటున్నాను. తర్వాత ఆ రెండు టమాటాల మధ్యలో అది బొడ్డులా ఉంటుంది కదా, అది తీసేసుకొని మధ్యలో నుంచి అటు ఇటు కాట్లు పెట్టుకొని టమాటాలు అయితే ఇందులో పెట్టేసుకుందాము. దీని మీద మూత పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మంట చిన్నగా పెట్టుకోవాలి. మూత తీసేసి ఇలా కలుపుకోవాలి. ఈ టమాటాలు అనేది కొంచెం అందులోనే మగ్గిపోవాలన్నమాట. అవి మళ్ళీ మూత పెట్టుకుందాం రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు మూత తీద్దాం. మూత తీసిన తర్వాత టమాటా పైన అది తొక్క ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి. నేను ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లం ఎల్లిగడ్డ ఒక చెంచా అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు మంచిగా అందులో కలుపుకోవాలి. రుచికి తగ్గినంత కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఈ అల్లం ఎల్లిగడ్డ ఏంటంటే మనం ఇలా కలుపుకోవాలి.
టమాటా మీద ఉన్న పొర్ర మొత్తం ఇట్లా తీసేసేయాలి ఇది. కానీ కాలుతుంది, సుర్రుమంటుంది అసలు ఇట్లా ముట్టుకుంటేనే. బో ఎంతగానో సుర్రుమంటుంది, ఇది కాలిపోతుంది. మనం దీనిపైన అదేంటి అది తొక్క ఉంటుంది కదా, అది తీసేసుకొని ఇవి మంచిగా నూనెలో ఈ చికెన్తో పాటు అవి మంచిగా ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇవి కూడా మంచిగా ఉడికిపోవాలి. ఇట్లా కలుపుతూ ఉండాలి. కలుపుడు ఎక్కువ అన్నమాట ఈ కర్రీకి, కలుపుతూనే ఉండాలి. ఇందులో కారము, ఉల్లిగడ్డ ఇవన్నీ ఏం అవసరం లేదు. కారము, ఉల్లిగడ్డ, గరం మసాలా ఏది ఏది అవసరం లేదనమాట. కలుపుడు మాత్రం అదే కలుపుతూనే ఉండాలి. ఈ లెగ్ పీస్ పాపం ఇటు అటు అది ఎటు పోవాలో అర్థమవుతలేదు దానికి. కడాయి చిన్నగా అయిపోయింది, నేను ఎటు పోయి ఉడకాలి అని అన్నట్టు అయిపోయింది. కొంచెం ఆయిల్ ఎక్కువ అయిపోయింది, కొంచెం తీసేసుకుందాం. ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకొని తర్వాత తీసుకోవాలి. నేను కావాలని ఎక్కువ వేసిన, ఎక్కువ వేస్తే ఏంటంటే అది మనం నూనెలో ఉడకాలి కదా అవి. ఇప్పుడు మనం కారం వేయకుండా ఇందులో రెండు చెంచాల మిరియాల పొడి, నేనైతే మిరియాలు మిక్సీకి పట్టుకున్నా, ఇప్పుడు మిరియాల పొడి వేసేస్తున్నా. కొంచెం అంత పుదీనా, కొద్దిగా పుదీనా చుంచుకొని వేసుకోవాలి. ఇంతే. కింద మాడింది అనుకోకండి, మాడితే కూడా ఏం కాదు. కొన్ని నీళ్ళు ఇట్లా చల్లుకుంటూ అది మొత్తం కొద్దిగా నీళ్ళు చల్లితే ఏమవుతుందంటే ఆ మాడిందంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా రెడీ అయిపోయింది చూడండి. మీకు ఇలా నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. ఇలా సండే స్పెషల్. మనకు ప్రోటీన్ అయితే కంపల్సరీ ప్రోటీన్ కావాలి. చికెన్లో కూడా చాలా ప్రోటీన్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.